Bible alphabet S for Samuel. Hannah అనే భక్తురాలు సంతానం లేక ఎంతో బాధపడేది. ఆమె దేవుని మందిరంలో కన్నీళ్లు కారుస్తూ, ఒక కుమారుణ్ణి ఇస్తే జీవితాంతం నీ సేవకు అర్పిస్తాను అని మొరపెట్టుకుంది. దేవుడు ఆమె ప్రార్థన విని, ఒక కుమారుణ్ణి ఇచ్చాడు. ఆయనకు సమూయేలు అని పేరు పెట్టింది. చిన్న వయసులోనే సమూయేలు తన తల్లి వాగ్దానముచే షిలోహు దేవాలయంలో యాజకుడు ఏలీకి అప్పగించబడ్డాడు. ఒక రాత్రి సమూయేలు నిద్రిస్తున్నప్పుడు దేవుడు అతన్ని పిలిచాడు. మొదట అతనికి ఎవరో పిలిచారనిపించి ఏలీ వద్దకు వెళ్ళాడు. అలా మూడుసార్లు జరుగుతుంది. అప్పుడు దేవుడు తనని పిలుస్తున్నాడని ఏలీ గ్రహించి, మళ్లీ పిలిస్తే యెహోవా, నీ దాసుడు ఆలకిస్తున్నాడని చెప్పమన్నాడు. అలా దేవుడు సమూయేలుతో మాట్లాడి, ఏలీ కుమారులు చేసిన పాపాల వలన వారి ఇంటికి తీర్పు రానుందని వెల్లడించాడు. సమూయేలు పెరిగి దేవుని ప్రవక్తగా దేశమంతా ప్రసిద్ధి చెందాడు. ఒక సందర్భంలో ఇశ్రాయేలీయులు ఫిలిష్తీయుల భయంతో ఉన్నప్పుడు, సమూయేలు వారిని మిస్పేకు పిలిపించి, ఉపవాసం చేయించి, తమ పాపాలను ఒప్పుకోమని బోధించాడు. అక్కడ ఒక చిన్న గొర్రెపిల్లను బలిగా అర్పించి, ప్రజల కోసం ప్రార్థించాడు. దేవుడు శత్రువులను ఓడించాడు. తరువాత సమూయేలు ప్రజల కోరిక మేరకు బెన్యామీన్ గోత్రానికి చెందిన సౌలును ఇశ్రాయేలు మొదటి రాజుగా అభిషేకించాడు. కాని సౌలు దేవుని ఆజ్ఞను అతిక్రమించడంతో సమూయేలు విచారపడి రాత్రంతా ఆయన కోసం ప్రార్థించాడు. చివరకు దేవుడు సౌలును తిరస్కరించి దావీదును రాజుగా ఎన్నుకున్నాడు. సమూయేలు యెస్సయి కుమారులలో అతి చిన్నవాడైన దావీదును నూనెతో అభిషేకించాడు. తన జీవితాంతం సమూయేలు ప్రజలకు న్యాయం చేసి దేవుని మార్గంలో నడిపించాడు.